నీకేమైతుంది? నీకేమైతుంది? నేను డాన్స్ చేస్తే నీకేమైతుంది? నీకేమైంది? నీకేమైంది? పో, దూరంగా పో, దూరంగా పో. పిష్కుం. పో, దూరంగా పో, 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 దూరంగా పో, పో, పో. హాయ్ ఫ్రెండ్స్, ammu ఆటలు చూస్తున్నారు కదా, ఇంకా కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.
Chalk piece ఏనా? బొట్టు పెట్టనా? Rocky, Rocky, don't.
ఏంటి? Oh my God.
కవర్లో ఏదో ఉన్నాయనుకుంటుంది.
ఇవి చాక్ పీసులమ్మ. అరే
చిన్నదా పెద్దది?
పెద్ద చాక్ పీసులు, ఇవి చాక్ పీసులు అంతే.
పెద్ద ఇచ్చేస్తే పట్టుకెళ్ళి ఆడేసుకుంటారు. ఏ పడిపోతాయి చాక్ పీసులన్నీ.
గుంజుకో మైకి.
ఇవ్వు. నీ పళ్ళు ఊడిపోతే నేను లాగట్లేదు. చెవులు ఎలా ఊపుతున్నాయి.
పోయినాయి
సంతోషమా?
చాక్ పీసులు అన్నీ పోయినాయి. మైకీ, రాకీ హ్యాపీనా ఇప్పుడు? రాకీ ఇప్పుడు ఆ గీతను కూడా చూడాలి. రాకీ లలి దగ్గరికి వెళ్ళి అక్క బొట్టు పెడుతుంది. అక్కకి అదే ముగ్గు వచ్చింటే ఇంకో ముగ్గు నేర్చుకోదంట, పెడుతుంది ఇంకా వేరే కూడా.
అంతేనా? నిజంగానా?
రాకీ రాకీ వెళ్ళిపోతుంది.
అమ్మాయి వాళ్ళు సిఎంఆర్ కదంప.
రాకీ
నేను సిఎంఆర్ చూడలేదు, వాళ్ళు వెళ్దాంపా.
రాకీ
నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు.
తెల్లారిందా చీపుర్లు పాడు చేయడానికి? మీకు ఏం పెట్టకపోతే ఇలా చేస్తారు కదా, ఏం పెట్టకపోతే.
అమ్ములు చూడు,
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? గేట్ ఏంట్రా చింటు? చిన్ని బాబేడి, మా చిన్ని బాబేడి, అన్నయ్య ఎత్తుకున్నాడా నిన్ను? తెలు అమ్మగా నిన్ను ఎత్తుకున్నాడమ్మా అన్నయ్య, భలే ఎత్తుకున్నావురా, బాగున్నాము, అంత క్యూట్గా ఉన్నాము. అది భయపడుతుంది, అంత క్యూట్గా ఉన్నాము. పడిపోతుంది. అందులో దోశ పెట్టాను తిను. దోశ ఇది దోశ తిను. వద్దు ఇంత
బాగా ఉంది.
బయటికి వద్దు ఇప్పుడు, పడుకోపో. గేట్ ఏంట్రా చింటు, గేటే చూడు అసలు ఎలా వెళ్ళిపోతుందా. చింటు తొందరగా వచ్చి గేటే అన్నాను. గేట్ తీసుంటే పండగ దీనికి వెళ్ళిపోవడానికి. ఎలా ఉరుకుతుందో చూడు.
ఎక్కడికి వెళ్తున్నా? ఏం పని బయట నీకు? ఏం పని? అసలు నీకు కాలర్ తేవాలి, కాలర్ తెస్తే ఇంట్లో వేసి బంధిస్తాను నేను. ఎన్ని కాలర్లు తెచ్చాను ఇప్పుడు నీకు? ఉంచావా? నువ్వు మంచి మైకి, నువ్వు మంచోడువే. ఇప్పుడేగా మంచోడు అన్నాను నేను. ఇప్పుడైనా మంచోడు అన్నానా? అప్పుడే చీపురు పాడు చేస్తున్నావా? వీడియో తీసేటప్పుడు మాత్రం గమ్మున ఉంటావు, గుడ్ గుడ్ బాయ్ లాగా ఉంటావు వీడియో తీసేటప్పుడు, ఏం తెలియని అమాయకుడిలాగా. ఇప్పుడు పాడు చేయి చీపురు, పాడు చేయి చీపురు. మరి దబ్బా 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 ఇల్లు దాబా అంతా ఏం చేసా? దాబా అంతా ఏంటి? ఇవన్నీ పేపర్లు ఏంటి? ఎంత దాబైనా అసలు? అసలు భయం ఉందా నీకు? నేను వెళ్ళిపోతున్నా. నేను ఆడ, నాకు పని ఉంది. Bye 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 bye. నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి. నీతో ఆడితేలా, నీతో ఆడితేలా? నా ఫస్ట్ ఛానల్లో వీడియో వేయట్లేదు నేను. దీపికా స్టిచ్చింగ్ అండ్ లైఫ్ స్టైల్లో వీడియో వేయట్లేదు అసలు. మీ ఛానల్నే పట్టించుకుంటున్నా. అందులో ఎవరు వేస్తారు వీడియో? అందులో వేయొద్దా video? Bye bye. Bye friends, good morning. అక్కడ చూసారా మెట్ల పైన ఎలా కూర్చుందాము. నాకు ఇక్కడ కింద నుంచి అద్దంలో కనిపిస్తుంది. ఎక్కుతున్నానని సైడ్కి చూస్తుంది. కాలు మీద కాలు వేసుకొని బుచ్చుడు ఏం చేస్తున్నాడు అమ్మగాడు ఇక్కడ కూర్చున్నారమ్మ. ఇక్కడ నేను చూస్తున్నానులే నిన్ను కింద నుంచి, కింద నుంచి చూస్తున్నాను నువ్వేం చేస్తున్నావా ఇక్కడని. నాకు కనిపిస్తున్నావు ఈ అద్దంలో నుంచి, తెలుసా? నాకు కనిపిస్తున్నావు నువ్వు, నాకు కనిపిస్తున్నావు. ఇప్పుడు నేను ఆడను, ఆడమంటాను చూడండి ఫ్రెండ్స్, ఆడాలంట. నాకు పని ఉంది, నాకు పని ఉంది, నేను ఆడను ఇప్పుడు, ఆడను ఆడను. పట్టుకోండి పట్టుకోండి, ఆడాలంట ఆడాలంట.